ఏలూరు టిడిపి జిల్లా కార్యాలయంలో జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎంపీ అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ పేరు ప్రకటించడం జరిగిందని అన్నారు. ఎంపీ అభ్యర్థి అయిన పుట్టా మహేష్ యాదవ్ను 7 నియోజకవర్గాల అసెంబ్లీ అభ్యర్థులు, నాయకులు, కార్యకర్తలకు పరిచయం చేయడం జరుగుతోందని తెలియజేశారు. హనుమాన్ జంక్షన్ ఆంజనేయ స్వామి గుడి దగ్గర స్వామివారిని దర్శించుకుని తదనంతరం ర్యాలీగా ఏలూరు పార్టీ ఆఫీస్కు ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ చేరుకుంటారని తెలియజేశారు. 7 నియోజకవర్గాలకు చెందిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనాలని గన్ని వీరాంజనేయులు కోరారు. సీనియర్ టీడీపీ నాయకులు మాజీ మంత్రి రంగారావు మాట్లాడుతూ టీడీపీ హయాంలో బీసీలకు పెద్దపీట వేశారని అనడానికి మరోసారి ఎంపీ అభ్యర్థిని ప్రకటించడంలో రుజువైందని తెలిపారు.
ఎటువంటిది జరగట్లేదు. ఇంకా బీసీలు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఈ సామాజికంగా కానీ రాజకీయంగా కానీ పెరిగారు, ఎదిగారు, పదవుల్లో కానీ దేంట్లోనే సరే. దీనికి ప్రధాన కారణం అన్న ఎన్టీ రామారావు, తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ కూడా అది కంటిన్యూ చేస్తారు. అలాగే పుట్ట మహేష్ యాదవ్ గారిని పార్లమెంట్ అభ్యర్థిగా చేయడం కూడా పెద్ద మనసుతో బీసీలకి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశం వచ్చినందుకు కూడా చాలా సంతోషం. తప్పనిసరిగా పుట్టా మహేష్ యాదవ్ గారు రాబోయేటటువంటి ఎలక్షన్లో విజయం చేకూరుతుంది. పుట్టా మహేష్ యాదవ్ గారే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ మీద అందరూ కూడా అనంతమైనటువంటి అభిమానం ఓటర్స్ మీద కూడా ప్రజల్లో ఉంది. ఆ అభిమానం వల్లే తెలుగుదేశం పార్టీ 100కి 100 పాళ్ళు కూడా విజయం చేకూరుతుందని, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అవుతారని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఎందుకంటే పార్టీ ఆఫీస్ అయినా ఆయనే పార్టీ. ఇటీవల మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని పరామర్శించడం కూడా జరిగింది. అలాంటి వ్యక్తి లేని లోటు, ఆఫీస్కి తీరని లోటు. ఎన్నికల టైంలో ఆయనకి భగవంతుడు ఆ కుటుంబానికి అన్ని రకాలుగా అండగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పటి వరకు ఉత్కంఠంగా ఎదురు చూసిన ఏలూరు పార్లమెంట్కి పుట్టా మహేష్ యాదవ్ గారిని మరి ఇక్కడ క్యాండిడేట్గా నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ పార్లమెంట్లో ఉన్న అన్ని శాసనసభ్యులను నిన్నటితో పోలవరంతో సహా అలాగే కైకలూరుతో సహా అన్నింటికీ కూడా శాసనసభ్యులు కూడా క్యాండిడేట్లను అభ్యర్థిత్వాలను నిర్ణయించడం జరిగింది. మరి రేపు ఉదయం హనుమాన్ జంక్షన్ నుంచి 11 గంటలకు పార్టీ ఆఫీస్కి రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చి.
ప్రధాన కారణం ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ అనే ఒక యువకుడిని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంపిక చేసి నిన్న మొన్న కూడా మరి అనౌన్స్ చేసినటువంటి సందర్భంలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మహేష్ యాదవ్ గారు రేపు ఉదయం 10 గంటలకు హనుమాన్ జంక్షన్లో ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర పూజలు గావించుకొని అక్కడి నుంచి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చే విషయాన్ని మీ ద్వారా ఏలూరు జిల్లా ప్రజలందరికీ కూడా, ఏలూరు పార్లమెంట్లో పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల పోటీ చేసే అభ్యర్థులు కానీ, ఇన్ఛార్జీలు కానీ, అలాగే మరి నియోజకవర్గ, మండల, గ్రామ స్థాయి నాయకులందరూ కూడా, క్లస్టర్లు కానీ, యూనిట్లు కానీ, బూత్ కన్వీనర్లు కానీ అందరికీ కూడా మీడియా ద్వారా ఇదే మా ఆహ్వానం. రేపు 10 గంటలకు హనుమాన్ జంక్షన్ ఆయన వస్తాడు. అక్కడి నుంచి 11 గంటలకి జిల్లా పార్టీ కార్యాలయంలో ముందుగా అన్న ఎన్టీఆర్ గారి యొక్క విగ్రహానికి పూలమాల వేసి 7 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ప్లస్ పోటీ చేసే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, మాజీ శాసనసభ్యులు కానీ, సీనియర్ నాయకులు కానీ అందరూ కూడా మరి ఇక్కడికి వచ్చిన సందర్భంగా.
వీరాంజనేయులు గారు చెప్పినట్టు రెండు విషయాల గురించి మాట్లాడడానికి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి, మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి పుట్టా మహేష్కి ఇక్కడ సీట్ ఇచ్చారు ఏలూరు పార్లమెంట్లో. ఎన్నో కోణాల్లో ఆలోచించి ఇక్కడ బీసీ రిజర్వేషన్ ప్రకారం బీసీకి ఇవ్వాలనే ఒక నిర్ణయం తీసుకున్నారు. దాని ప్రకారం రేపు మార్నింగ్ పార్లమెంట్ అభ్యర్థిని లీడర్లకు అందరికీ పరిచయం చేసే ఒక కార్యక్రమం మన పార్టీ ఆఫీస్, తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జరుగుతుంది రేపు ఉదయం 11 గంటలకి. అది కాకుండా నారా భువనేశ్వరి గారిది పరామర్శ, బాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు ఆగిపోయిన గుండెలు, చనిపోయిన వారి కుటుంబాలను పరామర్శించడానికి 26, 27 నర్సాపురం పార్లమెంటు, ఏలూరు.